Hi andi, welcome back to our channel the Telugu housewife Raji. నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లో ఇలాగే జరుగుతుందా కామెంట్ చేయండి. ఇంట్లో ఏ వస్తువు కనపడకపోయినా ఆడవాళ్ళదే బాధ్యత అన్నట్టు మాట్లాడుతుంటారు. పిల్లల సర్టిఫికేట్ల దగ్గర నుంచి ఇంట్లో పాస్బుక్లు కానీ, ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, పిల్లల స్టడీ మెటీరియల్స్ దగ్గర నుంచి పెన్నులు, పెన్సిళ్ళు ఏది కనిపించకపోయినా ఒక 1 మినిట్ ఎతుకుతారండి. తర్వాత ఇంక స్టార్ట్ చేస్తారు, ఇంకెక్కడో బట్టి ఉంటుంది, ఏడో పడేసి ఉంటుందని. ఇలా అంటారని జాగ్రత్తగా పెడతామా అండి? అది ఆ టైంకి కరెక్ట్గా గుర్తురాదు, తర్వాత గుర్తొస్తుంది. సరే ఇదిగో ఉంది కదా అని తీసిచ్చామనుకోండి, అప్పుడు స్టార్ట్ చేస్తారు డ్రామా. మాకు తెలిసి ఎక్కడో జాగ్రత్తగా పెట్టుంటావని. కాదండి, వీళ్ళు ఇంట్లోనే ఉండట్లేదా, వీళ్ళకి బాధ్యత లేదా, సరిగా పెట్టుకోవచ్చు కదా ఎవరి వాళ్ళు జాగ్రత్తగా. ఇంకా మనం రెసిపీలోకి వచ్చేద్దామండి. ఏం లేదు, సమ్మర్లో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ గురించి చెప్తున్నాను. రాత్రి అన్నము కావాలని ఎక్కువ వండేసుకుంటాము, పొద్దున్నే తాలింపు పెట్టుకుంటాము. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు అన్నీ వేసుకొని తాలింపు పెట్టేసుకుంటాము. చాలా బాగుంటుంది. సమ్మర్లో బాడీ హీట్ రాకుండా చల్లగా ఉండడానికి పొద్దున్నే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. ఇంట్లోనే గడ్డ పెరుగు ఉంటుంది కదండి, చేసేసుకుంటాం, చాలా బాగుంటుంది. దీనిలోకి దానిమ్మ గింజలు వాళ్ళు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. ఆ రోజైతే లేవు ఇంట్లో, లేకపోతే కొన్నైనా వేసేదాన్ని. నా రెసిపీస్ ఎలా ఉన్నాయి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.